ఈ దసరా పండగకి ఎక్కువ రోజులు సెలవులు వస్తుంటాయి కాబట్టి ఇంట్లో అస్తమానం తినడానికి ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదండి. ఇలా పిల్లలు ఇష్టంగా తినడం కోసం మనకి ఒక ట్వంటీ డేస్ స్టోర్ ఉండేలా కరకరలాడుతూ కమ్మగా ఎంతో రుచిగా ఉండే మురుకులు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక కేజీ బియ్యంలో హాఫ్ కేజీ పచ్చిపప్పు వేసి పిండాడిచ్చానండి. ఇప్పుడు ఆ పిండిలో ఒక టూ స్పూన్స్ వాము వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులో సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. ఇలా ఇందులో వాము, ఉప్పు, తర్వాత కారం ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా పిండి అంతటికి కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత వీటిని ఏంటంటే మనం ఒకేసారి మొత్తం వాటర్ వేసి కలుపుకోకూడదండి. ఇలా వేసుకొని కలుపుకుంటే మనకి పిండి అనేది కండ్రెక్కుతుంది. సో అందుకని మనం కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకోవాలండి. ఈ వాటర్ వచ్చేసి కొంచెం లైట్గా వేడి చేసిన నీళ్ళండి. ఈ వేడి నీళ్ళతోటే కొంచెం కొంచెంగా మనం పిండి కలుపుకోవాలి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత దీనిని మురుకుల గొట్టంలో పెట్టుకొని జంతికలు ఒత్తుకోవాలండి. మనకి పిండి ఎంత కరెక్ట్గా పడుతుందో చూసుకొని దాని ప్రకారమే పెట్టుకోవాలండి, మరీ ఎక్కువైతే పెట్టొద్దండి. సో ఈ విధంగా పెట్టేసుకొని దీనిని ఈ మిషన్ని క్లోజ్ చేసుకోవాలి. ఇది కరెక్ట్గా ఫిక్స్ చేయకపోతే ఇది మనకి ప్రెస్ చేసేటప్పుడు ఆయిల్లో పడిపోతుందండి. సో అందుకని దీన్ని కొంచెం టైట్గా ఉండేటట్లుగానే దీన్ని లాక్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మరుగుతున్న ఆయిల్లో మనం ఈ జంతికల్ని ఒత్తుకోవాలండి. ఆయిల్ మరీ హీట్లో కాకుండా మీడియంగా ఉండేటట్లుగా చూసుకొని ఒత్తుకోవాలండి. ఇక్కడ నేను పల్లి ఆయిల్ వాడుతున్నానండి. సో అందుకే ఈ ఆయిల్లో బబుల్స్ లాగా వస్తున్నాయి, ఎక్కువ బబుల్స్ లాగా. దీనికి సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వాడుకోవచ్చండి. సో ఈ విధంగా ఆయిల్ హీట్ అవ్వగానే మనకి ఈ మురుకులు అనేవి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై ఫ్రై అవ్వటానికి ఫస్ట్ టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మనకి ఇవంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ బబుల్స్ అనేవి తగ్గుతాయి. ఈ విధంగా ఇవి మంచి కలర్ వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. మధ్యలో ఈ విధంగా మనము చెక్ చేసుకుంటే ఇవి ఫ్రై అయింది లేనిది తెలుస్తుంది. ఇలా మనము చిన్నగా ఒక స్టిక్ తోటి ఇలా అంటూ ఉంటే మనకి తెలుస్తుందండి. అవి కొంచెం విరిగినట్లుంటే అవి వేగినట్లు. సో ఇలా వేగిన తర్వాత మనం రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి ఈ జంతికల్ని. మనము వీటిని కారంతో వే వేసి చేసుకున్నాం కదండి, వీటిని పచ్చిమిరపకాయలు వేసుకో చేసుకుంటే మనకి ఇంకా వైట్గా వస్తాయండి ఈ జంతికలు. సో ఇవి మంచిగా గుల్లగా వస్తాయండి. సో ఈ విధంగా వీటిని ఫ్రై చేసుకొని మనం తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఈ విధంగా మనం కలుపుకున్న పిండిని అంతటిని కూడా ఈ విధంగా జంతికలుగా చేసుకోవచ్చండి. వీటిని కొంచెం వేడి తగ్గే వరకు చల్లారనిచ్చి మనం స్టోర్ చేసుకుంటే ఒక ట్వంటీ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. సో మీరు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.